What's ప్రకాశం జిల్లా మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్లో మహిళా ప్రయాణికులతో జిల్లా ఆర్టీసీ రీజనల్ మేనేజర్ జి సత్యనారాయణ మాట్లాడారు వారి అభిప్రాయాలను తెలుసుకుని మహిళలకు కావాల్సిన సౌకర్యాలు కల్పించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు బస్సుల్లో ఎక్కి ప్రయాణికులు ఎదుర్కొంటున్న సమస్యలను స్వయంగా తెలుసుకున్నారు శ్రీశైలం నంద్యాల ఘాట్ రోడ్లలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వర్తిస్తుందని తెలిపారు మహిళలు ఉచిత పథకాన్ని వినియోగించుకోవాలని కోరారు బస్టాండ్లలో టాయిలెట్లు మంచినీరు వంటి సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి తెలిపారు ప్రయాణం సమయంలో గుర్తింపు కార్డు కలిగి ఉండాలని సూచించారు ఈ కార్యక్రమంలో మార్కాపురం నరసింహారావు అధికారులు సిబ్బంది పాల్గొన్నారు మహిళా ప్రయాణికులకి విజ్ఞప్తి అండి గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఐదు గంటలకు చేసిన శ్రీశక్తి పథకం మీ అందరికీ తెలిసిందే భాగంగా పల్లెవెలుగు అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ మన జిల్లా పరిధిలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబడుతుంది దీనికి సంబంధించి ఐడెంటిటీ కార్డు ఏదేని గుర్తింపు కార్డుని ఐదారు ఓటర్ ఐడి ఆధారు ఇటువంటి ఏని గుర్తింపు కార్డుని మీ ప్రయాణంతో మీతో పాటు ఉంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము ఎక్కడైనా కానీ చిన్న చిన్న సమస్యలు తలెత్తే స్థానిక అధికారులకు కానీ బస్ స్టేషన్ కంట్రోల్స్ కానీ మీకు కలిగిన అసౌకర్యాన్ని తెలియపరిస్తే దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం ఆర్టీసీకి సంబంధించి సిబ్బంది అందరికి కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం యొక్క విధి విధానాలు అందరికీ ట్రైన్ చేయటం జరిగింది ఈరోజు ఒంగోలు బస్ స్టేషను వొదిలి బస్ స్టేషను మార్కాపురం బస్ స్టేషను మూడు కూడా విజిట్ చేయడం జరిగింది అలాగే మహిళా ప్రయాణికులతో మాట్లాడితే దాదాపు నైంటీ పర్సెంట్ ప్రయాణికులు ఐడి కార్డుతో రావటం జరిగింది ఇంకా టెన్ పర్సెంట్ కొద్దిగా వారి దగ్గర లేకపోవటం కానీ ఫోన్లో చూపెట్టడం కానీ ఇవి జరుగుతుంది ఒక మీరు నెక్స్ట్ ట్రిప్ నెక్స్ట్ టైం ట్రావెల్ చేసేటప్పుడైనా కానీ సరైన గుర్తింపు కార్డుతో వస్తారని ఏపీఎస్ఆర్టీసీ ప్రకాశం జిల్లా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము అలాగే మార్కాపురం బస్ స్టేషన్ వచ్చేపాటికి ప్రయాణికులకి మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి ఇక్కడ ఎనిమిది ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఈ ఎనిమిది లో కూడా తొమ్మిది ఫ్యాన్లు వర్కింగ్ కండిషన్లో పెట్టడం జరిగింది అలాగే టాయిలెట్స్ ఇప్పుడు కి రెండు లేడీస్ కి రెండు ఉంది వాటిని ఎక్స్టెండ్ ఇంకా పెంచే దానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి దాని మీద ప్రపోజల్స్ కూడా అడ్డవైస్కి పంపటం జరుగుతుంది అలాగే చుట్టుపక్కల ఆ ఓపెనో యూరినల్స్ వీటిని కూడా కొద్దిగా ఏ విధంగా అయితే డిస్మాంటిల్ చేసి వాటికి ఇంకా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ ని మరింత మెరుగుదలగా తీసుకొచ్చేసేసి వాటర్ స్టాగ్నేట్ లేకుండా చేయడానికి మా సివిల్ ఇంజనీరింగ్ సిబ్బందితో ఈ రోజు మార్కాపురం బస్ స్టేషన్ ని సందర్శించడం జరిగింది అలాగే కాంపౌండ్ వాల్ ఒకటి పెండింగ్ ఉంది కాంపౌండ్ వాల్ పదకొండు లక్షల రూపాయలతో మనకు శాంక్షన్ అయింది ఆ శాంక్షన్ అయింది కాంట్రాక్టర్ గారు జాప్యం చేస్తున్నారు వారి మీద తగు చర్యల నిమిత్తం సిఫారసు చేయడం జరుగుతుంది అవసరమైతే కొత్త కాంట్రాక్టర్గా ఆ వర్క్ అలాట్ చేసే విధంగా లేదు పాత వేగవంతంగా ఈ వర్క్ కంప్లీట్ చేస్తే మనకి ఈ పశువులు కానీ ఇవన్నీ కూడా బస్ స్టేషన్ లోకి ఎంటర్ కాకుండా ఉండటానికి అలాగే డ్రైనేజ్ సౌకర్యం మెరుగుపరచడానికి దానికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేయడానికి ఒక పది రోజుల్లో ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా ఉండి దాని ఆ విధంగా నివేదిక తయారు చేసుకుంటున్నాము ఈ విధంగా మార్కాపురం బస్ స్టేషన్ ని ఒక ప్రయాణికులకు అనువైన వాతావరణం తీసుకొచ్చేసేసి మహిళా ప్రయాణికులు మరింత చెరువుగా ఏపీఎస్ఆర్టీసీకి చెరువు అవడానికి ఏపీఎస్ఆర్టీసీ ప్రకాశం జిల్లా ప్రయత్నిస్తుంది థ్యాంక్ యూనండి బస్ స్టాపుల్లో దాదాపు తొమ్మిది ఎనిమిది ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఎనిమిది ప్లాట్ఫామ్స్ లో కూడా మనకి మేజర్ సెక్టర్స్ వచ్చేపాటికి ఒంగోలు శ్రీశైలం ఇక్కడ విజయవాడ ఈ మూడు సెక్టర్స్ ప్రధానమైనవి ఇంకోటి నంజాల మేజర్గా ఇవి కాక పల్లెటూరులో ఉన్నాయి మనకి ఎనిమిది ప్లాట్ఫామ్స్ కూడా రీఆర్గనైజ్ చేసేసుకొని ఒంగోలు బస్సులను కూడా బయట సీసీ లేని చోట పెట్టకుండా అన్నీ కూడా ప్లాట్ఫామ్స్ టచ్ అయ్యేటట్టు ఆ విధంగా చర్యలు తీసుకుంటానికి కూడా మేము ఇప్పుడు మన డిపో మేనేజర్ గారితో డిస్కషన్ జరుగుతుంది